నంద్యాల NGOs కాలనీలో దారుణం చోటు చేసుకుంది. భార్య శిరీషను భర్త సాయినాథ్ శర్మ కత్తితో దారుణంగా పొడిచి హత్య చేశారు. కుటుంబ కలహాల నేపథ్యంలోనే కత్తితో పొడిచి చంపినట్లు పోలీసులు తెలియజేశారు. భార్యను చంపిన తర్వాత శిరీష భర్త Sainath Sharma two town police station లో లొంగిపోయాడు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేసినట్లు టౌన్ పోలీసులు తెలియజేశారు.
నంద్యాల పట్టణంలో NGOs కాలనీలో ఓం శాంతి ధ్యాన కేంద్రం వెనకల శిరీష అనే ఆవిడ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి. ఆమె మర్డర్ అయింది. ఆవిడ కూతురే వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఈరోజు ఉదయం ఏడు గంటలకు. విషయం ఏమని చెప్తే వాళ్ళ భర్తనే హత్య చేసినాడు చెప్పేసి. కారణం ఏంది అని అడిగితే ఈమె ఏదో కొంచెం బయట ఎక్కువ తిరుగుతుంది, మాట్లాడుతుంది, ఇద్దరికి భార్యాభర్తలకు సమస్యలు ఉన్నాయి, కుటుంబ సమస్యలు ఉన్నాయి, దానివల్ల నిన్న రాత్రి కూడా గొడవ జరిగిందని చెప్పినారు. రాత్రి సుమారుగా ఒకటిన్నర ఒకటి నలభై గంటలకు బెడ్రూమ్లో గొంతు మీద ఛాతీ పైన పొడిచి చంపేసినారు. అది కంప్లైంట్ వస్తే కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము.
సార్, ప్రధాన కారణం ఏం సార్ చంపడానికి? భర్త భార్యను చంపడానికి ప్రధాన కారణం
కుటుంబ కలహాలు, కుటుంబ కలహాలే ప్రధాన కారణం.
అంటే ఏ ఏ విధంగా?
భార్య మీద అనుమానం ఉంది.